Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు బియ్యపిండితో పానకం చేశాను. ఇది దోశల్లోకి చాలా బాగుంటుంది. ఈ దోశల్లోకి ఇప్పుడు పల్లీ చట్నీ చేస్తున్నాము, కానీ మన పెద్దలు ఈ దోశల్లోకి రోటి చట్నీలు ఈ పానకంతోనే తినేవాళ్ళట. ఈ బియ్యపిండి పానకాన్ని ఈజీగా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎలా చేయాలో ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసు టీ గ్లాసు అంతా బియ్యపిండిని తీసుకోవాలి. బియ్యపిండి నేను తడి బియ్యపిండి తీసుకున్నాను. తడి బియ్యపిండి అంటే తెలియని వాళ్ళకు చెప్తున్నాను. బియ్యాన్ని రెండు మూడు గంటలు నానబెట్టుకొని వడకట్టి మిక్సీ వేసుకొని జల్లించుకుంటే దీన్ని తడి బియ్యపిండి అంటారు. దీనికి పొడి బియ్యపిండి కూడా వాడుకోవచ్చు. నేనైతే తడి బియ్యపిండి తీసుకున్నాను. ఇది ఒక గిన్నెలో పోసుకొని ఉండలు కట్టకుండా ఇలా వాటర్తోని తడుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి వాటరు. ఈ వాటర్ వేడయ్యాక బెల్లము వేసుకోవాలి. బెల్లము మీరు తీపి ఎక్కువగా తినేవాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. నేనైతే ఈ క్వాంటిటీలో వేస్తున్నాను. ఈ బెల్లం కరగనివ్వాలి. బెల్లం కరిగాక ఆ బెల్లం వాటర్ని వడకట్టుకోవాలి. బెల్లంలో ఉన్న ఏమన్నా చెత్త లాంటివి ఏమన్నా ఉంటే తీసివేసుకొని ఆ గిన్నెలో బెల్లం వాటర్ని పోసుకొని మరిగించుకోవాలి. ఇవి కొంచెం మరుగుతున్నప్పుడు రెండు ఇలాచీ పొడి చేసుకొని ఈ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. కొంచెం మరిగాక ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండిని దీనిలో పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా ఇలా కలపటం వల్ల ఉండలు లేకుండా సాఫ్ట్గా వస్తుంది పానకం. బియ్యపిండి పోసాక లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలపకుంటే అడుగు అంటుకుపోతుంది. ఉడికే కొద్దిగా థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాసుడు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. ఇది మొత్తం ఇలా కలుపుకొని చివరిగా ఒక స్పూను నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాము. బియ్యపిండి పానకం రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ బియ్యపిండి పానకాన్ని ట్రై చేసి దోశల్లో టేస్ట్ చూడండి, చాలా టేస్టీగా.